G V R and S College of Engineering and Technology, Budampadu. రెండు వేల ఏడు సంవత్సరంలో ఎస్జీవీఆర్ఎస్ ఎడ్యుకేషనల్ సొసైటీ చే స్థాపించబడిన సంస్థ మన G V R and S College of Engineering and Technology. ఈ సొసైటీని ఇంజనీరింగ్ అండ్ టెక్నాలజీ మరియు మేనేజ్మెంట్ రంగాల్లో ఉన్నత విద్యను ప్రతి విద్యార్థికి అందించి అద్భుతమైన నైపుణ్యాలతో వారి కలలను సాకారం చేసుకోవడానికి మరియు విద్యార్థులు అంతా కూడా ఉన్నత శిఖరాలను చేరుకోవాలనే ముఖ్య లక్ష్యంతో highly certified and experienced number one teaching faculty చే నూతన విద్యా విధానాలతో ఇంజనీరింగ్ విద్యా రంగంలో అదిరిపోయే ఫలితాలతో సంచలనాలు సృష్టిస్తూ ముందుకు దూసుకెళ్తున్న సంస్థ మన G V R and S College. Courses offer: diploma, computer science and engineering, artificial intelligence and machine learning, electronics and communication engineering, electrical and electronics engineering, mechanical engineering. B Tech లో computer science and engineering, artificial intelligence and data science, artificial intelligence and machine learning, electronics and communication engineering, electrical and electronics engineering, mechanical engineering. MTech లో computer science and engineering, V L S I and embedded systems, power systems, C A D or CAM and M B A. G V R and S engineering కాలేజీలో విద్యార్థులకు ప్రామాణిక విద్యతో పాటు ప్రాక్టికల్ నాలెడ్జ్, మోడల్ ల్యాబ్లు, అనుభవజ్ఞులైన అధ్యాపకులు అందుబాటులో ఉంటారు. ప్లేస్మెంట్ ట్రైనింగ్, ఇంటర్న్షిప్ అవకాశాలు, ప్రాజెక్ట్ గైడెన్స్ మరియు కో కరికులర్ యాక్టివిటీస్ ద్వారా విద్యార్థుల సంపూర్ణ అభివృద్ధికి మా కాలేజ్ కట్టుబడి ఉంటుంది. ఏఐసిటిఈ అప్రూవల్ తో పాటు మంచి విశ్వవిద్యాలయ అనుబంధంతో విద్యార్థులకు బలమైన కెరీర్ బేస్ ను అందించబడుతుంది. మీ భవిష్యత్తుకి బలమైన పునాదిని G V R and S engineering college తో నిర్మించుకోండి. మరిన్ని వివరాలకు మరియు అడ్మిషన్లకై సంప్రదించండి G V R and S College of Engineering and Technology, Budampadu.
నమస్కారం, సిటీ న్యూస్ కు స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. ఇంద్రకీలాద్రి విజయవాడ శ్రావణమాసం శుక్రవారం కావడంతో ఇంద్రకీలాద్రిపై ఉన్న దుర్గమ్మను దర్శించుకోవడానికి భక్తులు క్యూ కట్టారు. భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా ఆలయ సిబ్బంది తలచేరారు. ఈ సందర్భంగా ఈవో సీనా నాయక్ మాట్లాడుతూ వైదిక సిబ్బంది మొదటి శాంతి చేసిన తర్వాత తెల్లవారుజామున రెండు గంటల ముప్పై నిమిషాల నుంచి సుప్రభాత సేవ అమలు చేశారని, ఎనిమిది, తొమ్మిది, పది తారీఖుల్లో పవిత్రోత్సవాల సందర్భంగా వరలక్ష్మీదేవి అలంకరణతో ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుంచి భక్తులకు అమ్మవారి దర్శనం కల్పించామని, భక్తుల రద్దీ అధికంగా ఉండటం వల్ల వంద, మూడు వందలు, ఐదు వందల రూపాయల టికెట్ నిలిపివేసి అమ్మవారికి దర్శనం అందరికీ అందేలాగా చూశామని, పదో తారీఖు ఉదయం పది నుంచి పదకొండు గంటల లోపు పూర్ణాహుతి చేసి పవిత్రోత్సవాల కార్యక్రమం ముగించడం జరుగుతుందని చెప్పారు.
మనకు ఈ మూడు రోజులు ఎనిమిది, తొమ్మిది, పది మనకు పవిత్రోత్సవాలు అనే కార్యక్రమం జరుగుతుంది. ముఖ్యంగా ఈరోజు శ్రీ వరలక్ష్మి దేవి అవతారంలో అమ్మవారు మనందరికీ కూడా దర్శనం ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమం స్టార్ట్ చేయడానికి ముందు నిన్న సాయంత్రం మా వైదిక సిబ్బంది వారందరూ కూడా ఉదక శాంతి చేసిన తర్వాత ఈరోజు తెల్లవారుజామున అంటే రెండు గంటల ముప్పై నిమిషాల నుంచి సుప్రభాత సేవతో మొదలుకొని అదేవిధంగా అమ్మవారికి స్నపనాభిషేకంతో మొదలుకొని మనకు ఉదయం తొమ్మిదిన్నర నుంచి శ్రీ వరలక్ష్మీదేవి అలంకరణతోటి మన భక్తులందరికీ కూడా ఈ యొక్క దర్శనం అనేది ఇవ్వడం జరుగుతుంది. ఈ కార్యక్రమము ఈరోజు రేపు కూడా కొనసాగుతుంది. మనకి చివరి రోజు అంటే పదవ తారీఖున ఆ సుమారు పది నుంచి పదకొండు గంటల మధ్యలో పూర్ణాహుతితోటి ఈ యొక్క పవిత్రోత్సవాలు అనే కార్యక్రమాన్ని ముగియడం అనేది జరుగుతుంది. ఈరోజు భక్తులు కూడా అధిక సంఖ్యలో ఈ యొక్క వరలక్ష్మి అవతారంలో ఉన్న అమ్మవారిని దర్శించుకోవడానికి ఉదయం తెల్లవారుజామున ఐదు గంటల నుంచి అందరూ కూడా క్యూలో ఉన్నారు. వారందరికీ కూడా ఎటువంటి అసౌకర్యం కలగకుండా అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. ఇది ఇలాగే కొనసాగితే ఐదు వందలు కానీ రెండు వందలు మూడు వందలు కానీ వంద కానీ ఏ టికెట్లు తీసుకోకుండా భక్తులందరికీ త్వరితగతిన అమ్మవారి దర్శనం కల్పించే ఏర్పాట్లు కూడా చేయడం అనేది జరిగింది.
ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాలను అనుసంధానించే ప్రధాన మార్గమైన లింగ కాజ్వే గత ఏడాది సెప్టెంబర్ నెలలో మున్నేరు నదికి వచ్చిన భారీ వరదల ధాటికి పూర్తిగా దెబ్బతింది. దీంతో రవాణా వ్యవస్థ స్తంభించిపోయింది. సిమెంట్ ముడిసరుకు రవాణా గ్రామాల ప్రజలు రాకపోకలు తీవ్రంగా నిలిచిపోయాయి. ఈ పరిస్థితిని గమనించిన స్థానిక ఎమ్మెల్యే తాతయ్య ఆర్అండ్బి అధికారులతో చర్చలు జరిపి ప్రభుత్వం నుంచి రెండు కోట్లు మంజూరు చేయించి నిర్మాణ పనులు పూర్తి చేసి లాంఛనంగా ప్రారంభించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ప్రజల అవసరాలకు తగిన సమయానికి స్పందించడమే తన కర్తవ్యమని, లింగాల కాజ్వే పూర్తయింది అంటే అది ఓ అభివృద్ధి కాదు, ప్రజల జీవన ప్రవాహానికి మళ్లీ ఊపిరి పెట్టినదే అని తెలిపారు.
ప్రత్యేకంగా ఇది తెలంగాణకి ఆంధ్రాకి రాకపోకల ఇబ్బంది ఎక్కువ ఉంది. అందువలన ఇది పూర్తిగా నాణ్యతతో ఎక్కువ పనిచేయ ఎక్కువ మరి గతంలో ఎన్నిసార్లు డ్యామేజ్ అవుతుండేది, వరదప్పుడు కావచ్చు, వెహికల్స్ మూవ్మెంట్ వల్ల ఇప్పుడు డ్యామేజ్ అయ్యేది. అటువంటి శాశ్వత పరిష్కారం కోసం ఈ ప్రభుత్వం నిర్ణయించుకుంది. అదేవిధంగా త్వరలో తప్పకుండా ఈ రోడ్లు కూడా చిలకల నుంచి మధుర ఎక్కడ మన వైరా రోడ్డుగా పూర్తిగా ఎక్స్పాన్షన్ కూడా ప్రపోజల్ పంపించాం. తప్పకుండా ఎంపీ గారు కూడా, కేసీ శివనాథ్ గారు కూడా అది ప్రతిపాదన కేంద్ర ప్రభుత్వం పంపించాం. తప్పకుండా ఆంధ్ర తెలంగాణ కలిపేటువంటి ఈ రోడ్డు కాబట్టి తప్పకుండా రోడ్డు వెడల్పు, అదేవిధంగా హై లెవెల్ బ్రిడ్జి కూడా రికమెండ్ చేశాం. తప్పకుండా హై లెవెల్ బ్రిడ్జి వస్తుంది. ఈ రోడ్డు కూడా ఫోర్ వే రోడ్డు కూడా అవడానికి కేంద్ర ప్రభుత్వం మరి ఎంపీ ప్రత్యేక ట్రై చేస్తా ఉన్నారు. ఈ దీనికి ప్రత్యేక ఆర్ఎంబీ విషయంలో కూడా చాలా గ్రామాల్లో కూడా కొన్ని కొన్ని రోడ్డు డ్యామేజ్ అయ్యి పనులు త్వరలో ఆర్ఎంబీ అధికారులతో సమీక్ష ఏర్పాటు చేసి ఎక్కడ రోడ్డు డ్యామేజ్ అని కొత్త రోడ్లు ఎక్కడ విషయంలో కూడా త్వరలో సమీక్ష ఏర్పాటు చేస్తూ ప్రత్యేకంగా ముఖ్యమంత్రి గారి కూటమి ప్రభుత్వానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాను.
కృష్ణా జిల్లా గుడివాడ పరిసర ప్రాంత ప్రజలతో పాటు వాహనదారులకు దక్షిణ మధ్య రైల్వే శాఖ Gudivada station manager D Ramesh Babu city news ప్రతినిధితో మాట్లాడుతూ తొమ్మిది ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు రేపటి నుండి ఇరవై రెండు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు తేదీ వరకు పదిహేను రోజుల పాటు మల్లయ్యపాలెం రైల్వే గేట్ ట్రాక్ మరమ్మతుల నిమిత్తం గేటు మూసివేయడం జరగనుందని, అందువలన గుడివాడ నుండి భీమవరం వైపు, భీమవరం నుండి గుడివాడ వైపు వచ్చే వాహనదారులు సహకరించి ప్రత్యామ్నాయ మార్గాల్లో ప్రయాణించవలసిందిగా తెలియజేశారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు Ramesh Korakonda, station manager, railway station Gudivada. మనకి ఈరోజు చిన్న విషయం గురించి చెప్దాం అనుకున్నాం. గుడివాడ టు మల్లాయపాలెం, గుడివాడ టు ముదినేపల్లి భీమవరం వెళ్ళే మార్గంలో మల్లాయపాలెం గేటు, ఆ gate number L C level crossing gate fifty five. ఈ గేటు ట్రాక్ ఆధునీకరణ మరమ్మతుల నిమిత్తం రేపు తొమ్మిది ఎనిమిది ఇరవై ఐదు అంటే రేపటి నుంచి ఇరవై రెండు ఎనిమిది ఇరవై ఐదు వరకు మూసివేయటం జరుగుతుంది. ఇదేంటంటే ఆధునీకరణ కోసం మరమ్మతులు, ట్రాక్ రిపేర్స్ కోసం. కావున ప్రజలు గమనించి ప్రత్యామ్నాయ మార్గాల ద్వారా గమ్యస్థానాలు చేరుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఈ విషయంలో ప్రజలు సహకరించాల్సిందిగా కోరుతున్నాము. Thank you.
కృష్ణా జిల్లా గుడివాడ పట్టణం లీలామహల్ రోడ్ లో వెంచేసి ఉన్న శ్రీ విజయదుర్గ అమ్మవారి దేవస్థానంలో శ్రావణమాస మూడో శుక్రవారం వరలక్ష్మి వ్రతం ప్రత్యేక పూజలు నిర్వహించారు. శ్రీ విజయదుర్గ అమ్మవారిని మహాలక్ష్మి అమ్మవారిగా అలంకరించారు. ఎవరైతే వరలక్ష్మి వ్రతం రోజున ఇంట్లో ప్రత్యేక పూజలు చేసి దగ్గరలో ఉన్న అమ్మవారిని దర్శించుకుంటారో వారికి సకల అష్టాైశ్వర్యాలు భోగభాగ్యాలు కలుగుతాయని ఈ శ్రావణ మాసం ప్రత్యేకంగా పూజలు చేస్తే అమ్మవారి కృపా కటాక్షాలు పాత్రలు అవుతారన్నారు.
మహర్షిగోత్రభవస్య మార్కండేయగోత్రభవస్య మోక్షసాయినందనాస్య ఏకదేవారం సామ్రాజ్యం భోగం భైరాధిమాదస్యం మహారాజ్యమాదస్యం మహాలక్ష్మీం కాళీ మహాం సరస్వతీం శిరోమణి పార్వతీదేవి హర హర మహాదేవ శంభో శంకర హర పార్వతీదేవ హర మహాదేవ యశ్వంతరాం మానసానాం శివాం శ్రవణ సిద్ధం మాతార్థం. అవన్నీ కూడా ఎదురుకున్న పల్లెలో పెట్టండి. అటు పక్క వస్తే వెనకాల వాళ్ళు వస్తారు, అటు పక్క రండి. నాగవత భవస్యాం రమణానాంస్యాం గోపీనాంస్యాం శ్రీకాంతనాంస్యాం.
ఓం శ్రీమాత్రే నమః. గుడివాడ పట్టణం నీలమహల్ రోడ్ చేరువ చేసినటువంటి శ్రీ విజయదుర్గ అమ్మవారి దేవస్థానం నందు శ్రావణ మాస నేడు మూడవ శుక్రవారం అమ్మవారికి విశేషంగా శ్రీ మహాలక్ష్మీదేవిగా అలంకరించి భక్తులకు అమ్మవారి దర్శనమిస్తున్నారు. ఈ రోజు శ్రావణ వరలక్ష్మి వ్రతం సందర్భంగా ఎవరైతే వారింట వరలక్ష్మి వ్రతాన్ని నోచుకుని తదుపరి మీ దగ్గరలోని అమ్మవారి దేవాలయంకి వెళ్ళి ఏ అమ్మవారిని అయితే దర్శించుకుని ఆ అమ్మవారి కృపాకు పాత్రలుగా వస్తారో వారింట అష్టైశ్వర భోగభాగ్యాలు తొలతూగుతాయనే ప్రతీతి. ప్రతి ఒక్కరు కూడా ఈ శ్రావణ మాస నిత్యం కూడా ప్రతి అమ్మ దేవ దేవీ దేవతలను అర్చించుతూ ఆ దేవీ దేవతల యొక్క కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుచున్నాము. రేపటి రోజు శ్రావణ పౌర్ణమి, రాఖీ పౌర్ణమి. అందుకని అందరూ కూడా దేవాలయంకి వెళ్ళి విశేష అర్చన కార్యక్రమాలు నిర్వహించుకోవాల్సిందిగా కోరుచున్నాము.
కృష్ణా జిల్లా నందివాడ మండల ప్రముఖులు ప్రముఖ సామాజికవేత్త కొండపల్లి చంద్రశేఖర్ రెడ్డి గుడివాడ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ బూరగడ్డ శ్రీకాంత్ నాయకత్వంలో జనసేన పార్టీ పీఎస్సీ చైర్మన్ పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ సమక్షంలో జనసేనలో చేరారు. తెనాలిలో మంత్రి కార్యాలయంలో చంద్రశేఖర్ రెడ్డికి మనోహర్ పార్టీ కండువా కప్పి జనసేనలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా జిల్లా కన్వీనర్ బండి రామకృష్ణ చంద్రశేఖర్ రెడ్డికి శుభాకాంక్షలు తెలియజేశారు. గుడివాడ ఇన్ఛార్జ్ శ్రీకాంత్ నాయకత్వంలో గుడివాడలో జనసేన పార్టీ అభివృద్ధికి కృషి చేస్తానని చంద్రశేఖర్ రెడ్డి తెలియజేశారు.
తప్పకుండా తీసుకుందాం. ఏముంది, మర్చిపోయాను.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.